ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, దీన్నే బ్రహ్మ సరోవరం అని అంటారనమాట. ఈ సరోవరం పూర్వ రోజుల్లో చాలా పెద్దదిగా ఉండేదంట. ఆధునిక కాలంలో ఇది అలా తరుక్కుంటూ చిన్నదైపోయింది. ఈ ప్రాంతంలోనే కురుక్షేత్ర యుద్ధం అయితే జరిగిందనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది ఇది సర్వేశ్వర మహాదేవ స్వామివారి ఆలయము. ఇది కురుక్షేత్ర యుద్ధం జరిగే ముందే అయితే ఈ దేవాలయం అయితే ఉండేదంట. ఈ సరోవరం అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ సరోవరం మధ్యలో అయితే చిన్న ఐలాండ్లా ఉంటుంది అనమాట. ఇగో ఇక్కడ రోడ్లో మధ్యలో రోడ్డు ఉంటుంది, చుట్టూరు వాటర్ ఉండి మధ్యలో ఐలాండ్లా ఉంటుంది అనమాట. అక్కడైతే కురుక్షేత్ర యుద్ధం ఇవన్నీ జరిగాయని చెప్పి చెప్తారనమాట. చారిత్రక ఆధారాలు అయితే చాలా ఉన్నాయి అక్కడ. ఆ మీదన అయితే చిన్న చిన్న గుళ్ళు అవన్నీ కూడా ఉంటాయి. ఈ లోపలైతే శ్రీకృష్ణుడు వారి రథం మరియు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్నట్టుగా ఒక పెద్ద బొమ్మ అయితే ఉంటుంది, సెల్ఫీ పాయింట్. అది చాలా బాగుంటుంది. ఈ దేవాలయాన్ని అయితే బ్రహ్మదేవుడు ఇక్కడ సృష్టిని సృష్టించే ముందు ఇక్కడ ఒక యాగం చేసి ఈ దేవాలయాన్ని అయితే నిర్మించాడని పూర్వం రోజుల్లో ఒక చరిత్ర అయితే ఉంది. ఇదైతే కొత్తగా కట్టిన గుడి, చిన్న గుడి అయితే లోపల ఉంటుంది. ఈ లోపల ఈ దేవాలయం లోపలికైతే ఫోన్లు అయితే ఎలా ఉండదన్నమాట. లోపలికి తీసుకెళ్ళడానికి అయితే ఫోన్లు గట్రా పట్టుకెళ్ళినారు. ఈ సరోవరం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడే కురుక్షేత్ర యుద్ధం అనేది జరిగిందంట. ఈ ఇది అయితే సెల్ఫీ పాయింట్. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఇదేనమాట. శ్రీకృష్ణుడు రథాలపై కూర్చుని, రథంపై కూర్చుని, గుర్రాల మీద కూర్చుని ఈ రథం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. ఫ్రెండ్స్, ఈ ప్రాంతంలోనే భీష్ముల వారు అయితే చనిపోయారట. అదే అంపశయ్య మీద పడుకుని అలా లాస్ట్లో యుద్ధం అయిపోయిన తర్వాత చనిపోతారు కదా, ఈ ప్రాంతంలోనే. అందుకే ఈ ప్రాంతాన్ని స్వర్గభూమి అని అంటారు. ఈ ప్రాంతంలో చనిపోయిన వారు ఎవరైనా సరే మరణిస్తే స్వర్గానికి వెళ్తారని ఒక నమ్మకం అయితే ఉంది. అందుకే ఈ ప్రాంతంలో చాలా వరకు మరణాలు అయితే సంభవిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ద్రౌపదీదేవి ఇక్కడే తన శిరోజాలని దుర్యోధనుడి యొక్క రక్తంతో కడుక్కున్నదంట. అక్కడ సంబంధించిన పురాతన ఒక స్టాచ్యూ లాంటిది అయితే ఒకటి ఉంటుందన్నమాట కట్టడం. అది చాలా బాగుంటుంది చూడడానికి. తర్వాత దుర్యోధనుని అయితే భీముడు ఈ ప్రాంతంలోనే, ఈ ప్రదేశంలోనేనైతే చంపాడనమాట యుద్ధం చేసి. ఇక్కడైతే అనేక పురాతన కాలం నాటి విగ్రహాలు మరియు వాటికి సంబంధించిన శిలాశాసనాలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది చాలా పురాతనమైన ప్రాంతం కాబట్టి ఇక్కడైతే మెయిన్ అట్రాక్షన్ ఈ రథం, ఈ కృష్ణుడు, ఈ బొమ్మలే మెయిన్ అట్రాక్షన్గా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరు ఇక్కడే సెల్ఫీ అవి తీసుకుంటూ ఉంటారు. ఇది రైల్వే స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ కురుక్షేత్రం అనే ఏరియా. ఇది ఈ ప్రాంతం అయితే పో మొత్తం కూడా కురుక్షేత్రం అనే ఏరియా అనేది హర్యానా ప్రాంతంలో ఉన్నది, హర్యానా రాష్ట్రంలోని. ఇది ప్రతి సంవత్సరం చాలామంది టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు ఈ ప్రాంతాన్ని చూడడానికి. ఇది చాలా పురాతన ప్రాంతం ఫ్రెండ్స్.